హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈరోజు నాకు ఒక పార్సిల్ వచ్చింది. ఈ పార్సిల్ ఏమన్నాయంటే నోట్ల వాల్యూకి సంబంధించిన పార్సిల్ అండి. నోట్లు, కరెన్సీ నోట్లు, మన ఒక రూపాయి నుంచి ఐదు రూపాయల నోట్లు, పాతకాలం నోట్లు, అన్ని నోట్లకి సంబంధించిన విలువలు అయితే ఈ పుస్తకంలో అయితే ఉంటాయండి. ఈ పుస్తకంలో ఉండే మనకు ఉండే ఇన్ఫర్మేషను కరెన్సీ నోట్లకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే దీనిలో ఉంటుందండి. ఇదే ఆ నోట్ల పుస్తకం. ఇటు ఈ పుస్తకంలో మనకి రకరకాల నోట్ల గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. PHILA India two thousand twenty five twenty six paper money guide book, prices based on market averages. దీనిలో మనకి కరెన్సీ నోట్లకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. మీలో చాలామందికి చాలా డౌట్లు అయితే ఉంటాయి. ఇది వన్ థౌజండ్ రూపీస్ నోటు, ఇది టెన్ థౌజండ్ రూపీస్ నోటు, పాతకాలం పదివేల రూపాయల నోటు. ఇక్కడ వచ్చేసినట్లయితే ఇది వన్ థౌజండ్ రూపీస్ అంటే వెయ్యి రూపాయల నోటు. దీనిలో మనకి చాలా రకాల నోట్ల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఇవి ట్రాక్టర్ నోట్లు అండి. ఇవి పెద్ద వాల్యుబుల్ అయితే ఏమీ కాదు. వీటిని అయితే ఎవరు కూడా ప్రజెంట్ అయితే కొనట్లేదండి. ఇవన్నీ కూడా నార్మల్ కామన్ నోట్లు అండి. Ten rupees note, old ten rupees note. ఇది కూడా ఓల్డ్ టెన్ రూపీస్ నోటు. మనకి ఇక్కడ వీటిల్లో కండిషన్లు ఉంటాయండి. ఈ కండి దీనిలో మనకి చాలా రకాల నోట్ల గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఇవి టెన్ రూపీస్ నోట్లు రీసెంట్గా. ఈ బుక్కులో వీటి విలువ అరవై రూపాయలు ఇలా ఇచ్చారు. అంటే ఇలా యాభై అరవై ఉన్న నోట్లన్నీ కూడా కామన్ నోట్లండి. వీటికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఇక్కడ యాభై అరవై ఉన్నట్లయితే అవన్నీ కూడా నార్మల్ కామన్ నోట్లు అంటారు. వీటికి పెద్ద వాల్యూలు అనేవి ఏముండవు. ఇక్కడ మీరు చూసినట్లయితే స్టార్ నోట్లు అండి ఇవి. ఇక్కడ మీకు పిఎంజి అని కనిపిస్తుంది కదా, P M G India Reserve Bank, P M G India Reserve Bank replacement star. ఇది గ్రేడింగ్ నోట్ అనమాట. అంటే మన దగ్గర ఉన్న నోటుని గ్రేడింగ్ చేపిస్తే ఇలా గ్రేడింగ్ అండి. ఇది పిఎంజి గ్రేడింగ్, పిఎంజి గ్రేడింగ్. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ ఉంది కదా, ఈ సిక్స్టీ ఫైవ్ అనేది ఏంటంటే ఆ నోటు యొక్క గ్రేడింగ్. ఇక్కడ మనకి స్టార్ కనిపిస్తుంది కదా, ఈ స్టార్ అనేది ఏంటంటే కొన్ని నోట్లకు మాత్రం ఇలా స్టార్లు ఉంటాయండి. అన్ని నోట్లకి కూడా స్టార్లు అయితే ఉండవండి. ఇక్కడ చూసినట్లయితే ఇవి కూడా స్టార్ నోట్ అండి. స్టార్ నోట్లలో కూడా కొన్ని ప్రిఫిక్సెస్ ఉంటాయండి, అన్నీ కూడా వాల్యుబుల్ కాదు. స్టార్ నోటుల్లో కొన్ని ప్రిఫిక్సెస్ ఉంటాయి, అవి మాత్రమే వాల్యుబుల్. ఇక్కడ మీరు చూసినట్లయితే series prefix zero zero L, series prefix zero zero L. ఆ నోటు వాల్యూ ఇక్కడ పన్నెండు వందలు అయితే ఇచ్చారండి. అలాంటి వాల్యుబుల్ నోట్లు ఏమన్నా ఉంటే ఇక్కడ చూడండి, D D S seventy nine Urjit Patel E inset, E inset with logo sixty three into one twenty three mm, design and format same as previous issue two thousand seventeen telescopic number.
దీని మీద సిరీస్ ప్రిఫిక్స్ ఎంత ఉండాలంటే double zero L, double zero L అలా ఉన్న నోట్ అయితే మనకు వాల్యుబుల్ అండి. బుక్ ప్రైస్ పన్నెండు వందలు ఇచ్చారు. అయితే బుక్ ప్రైస్ పన్నెండు వందలు ఇస్తే ఆ పన్నెండు వందలకి అయితే సేల్ అవుతుందండి. మినిమం దానికి ఆరు వందల నుంచి ఎనిమిది వందలకైతే సేల్ అవుతుందండి. ఎక్కడ ఉన్న ప్రిఫిక్స్ కావాలి, ఇక్కడ ఏ ప్రిఫిక్స్ అయితే ఉంటుందో ఆ ప్రిఫిక్స్లో ఉన్న నోట్లు అనేవి కావాలి. తర్వాత series prefix zero zero F, F ఉంటే అది నార్మల్ అండి, పెద్ద వాల్యూ ఏం లేదు. దానికి ఇక్కడ బుక్ ప్రైస్ ఎంత ఇచ్చారంటే ఎయిటీ రూపీస్ ఇచ్చారు. వీటిలో కూడా మళ్ళీ మనకి చేంజెస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎస్ సెవెంటీ నైన్ అనేది వాల్యుబుల్ అండి. ఇక్కడ D S eighty Urjit Patel L inset, పైన ఉన్నదేమో ఈ ఇన్సెట్ అండి. ఇక్కడ కింద ఉన్నది వచ్చేసి ఎల్ ఇన్సెట్, ఎల్ ఇన్సెట్. ఆ ఇన్సెట్ని బట్టే వాటికి వాల్యూ అనేది ఉంటుందండి. మీలో చాలామందికి నోట్ల గురించి కూడా తెలియదండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తానండి ఇన్సెట్ అంటే ఎలా ఉంటుంది, ఏ ఇన్సెట్ అనేది వాల్యుబుల్, ఏ ఇన్సెట్కి అయితే వాల్యూ ఉండదు. కొంతమంది దగ్గర ఇలాంటి స్టార్ నోట్లు ఉంటాయండి. ఈ స్టార్ నోట్లలో కొన్ని నార్మల్ నోట్లు, ఇక్కడ బుక్ ప్రైస్ అరవై రూపాయలు ఇచ్చారంటే బయట మార్కెట్లో అవి కొనే రేటు ముప్పై రూపాయలే ఉంటుందండి. బుక్ ఈ స్టార్ నోట్లు అనేవి బుక్ ప్రైస్ కొనే వాళ్ళు అయితే ఉండరండి మనకి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ నెంబర్ ఉంది చూడండి, D S eighty five, D S eighty five series prefix forty six F ఉంది. అలా ఉన్న స్టార్ నోటు విలువ బుక్ ప్రైస్ ఎంత ఇచ్చారంటే మనకి అరవై రూపాయలు ఇచ్చారు. కానీ అరవై రూపాయలకి అయితే కొనేవాళ్ళు ఉంటారంటే అది ముప్పై రూపాయలు ఉంటుంది. అంటే పది రూపాయల స్టార్ నోటు ఈ సిరీస్ ఉంటే జస్ట్ దాని వాల్యూ అరవై రూపాయలు. నెక్స్ట్ ఇంకో సిరీస్ ఉందండి, series prefix ninety nine L. ఇది కూడా నార్మల్ కామన్ స్టార్ నోట్ అండి. దీనికి కూడా పెద్ద వాల్యూ ఏం లేదు. అరవై రూపాయలు బుక్ ప్రైస్ అంటే ముప్పై రూపాయలకి ఇది సేల్ అవుతుంది. అంతకు మించి ఎక్కువ డబ్బులు అయితే దీనికి రావండి. మనకు దీనిలో వాల్యుబుల్ ఏదంటే D S seventy nine Urjit Patel, ఈ ఇన్సెట్ ఉండాలి with logo, sixty three into one twenty mm, design and format same as previous issue two thousand seventeen, telescopic numbers. దానిలో మనకు ఉండాల్సిన సిరీస్ ప్రిఫిక్స్ ఎంతంటే డబల్ జీరో ఎల్. ఆ డబల్ జీరో ఎల్ ఉన్న నోటు మాత్రం వాల్యుబుల్ అండి. ఇలాంటి నోట్లోనే మనకి double zero L star note ఉండాలి.
ఇక్కడ మనకి వీడియోలో ఉన్న ప్రిఫిక్సెస్ అయితే ఉండాలి. అలాంటి ప్రిఫిక్సెస్ అయితేనే వాటికి హై వాల్యూ ఉంటుందండి. కొన్ని స్టార్ నోట్లు ఉంటాయి, వాటి ప్రిఫిక్సెస్కి పెద్ద వాల్యూ అనేది ఏమీ ఉండదండి. ఇక్కడ series prefix ninety eight Q ఉంది, ఇది నార్మల్ కాయిను. ఇక్కడ ఓ టూ హెచ్ అనే ప్రిఫిక్స్ ఉందండి, సిరీస్ ప్రిఫిక్స్, ఇది కూడా నార్మల్ నోట్ అనమాట. మనకి ఇక్కడ సిక్స్టీ రూపీస్ కనిపిస్తున్నాయి అంటే ఇవన్నీ కూడా నార్మల్ నోట్లు అండి, స్టార్ నోట్లలో. వీటికి అంత పెద్ద వాల్యూ అయితే ఏమీ కూడా లేదండి. దయచేసి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మన వీడియోస్కి లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.